వరంగల్ వెంకట్రామ జంక్షన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయంపై తెలంగాణ బీసీ ప్రజా సంఘ రాష్ట్ర నాయకులు హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా తెలంగాణ బీసీ ప్రధాన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాయిని భరత్ మాట్లాడుతూ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మాట్లాడారు బీసీలపై ఉన్న ప్రేమకు నలభై రెండు శాతం రిజర్వేషన్ క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు బీసీ రిజర్వేషన్లపై వ్యతిరేకంగా మాట్లాడినా ఎవరైనా సహించమని హెచ్చరించారు రాబోయే రోజులలో బీసీలకు ఉన్న వాటా ప్రకారం అంతా మాకు ఇవ్వాలని నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు బండారి దేవేందర్ గుంటి స్వప్న చిత్తారి సాజీన్ కుమార్ రజిత వీరేశం రజిని కొండ హరికృష్ణ రవి పద్మా సాగర్ తదితరులు పాల్గొన్నారు పీసీలను గుర్తించే ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం వరదన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మామూలు గుర్తించినందుకు వరదన సూచికంగా వారికి పాలాభిషేకం చేస్తున్న వారికి పార్టీకి ఆల్ ఇండియాలో కాంగ్రెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు మాకు ఇచ్చిన అవకాశాన్ని పర్చుకుంటామని తెలియజేస్తూ వారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి పాలాభిషేకం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొద్ది రోజుల సదస్సు శుభ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ దేవంతే ఎం. రేవంత్ రెడ్డి గారికి మరియు ముఖ్యమంత్రి పరితమత గారికి అ మంత్రి సోణం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ బీసీ బిల్లును ఆర్డినెన్స్ ద్వారా ఆమోదించినందుకు తెలంగాణ అన్ని అన్ని ప్రజల ప్రజా సంఘాల నుండి కృతజ్ఞతలు ఈ బీసీ బిల్లును స్వాగతిస్తూ అందరూ ఆమోదిస్తూ ఆ ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకులు దీనికి తోడ్పడాలని కోరుకుంటున్నాను అలాగే మన మనం ఎంతో అనే నినాదంతో అన్ని రంగాలలో తెలంగాణ బీసీ ప్రజా సంఘాలు అంటే తెలంగాణ బీసీ ప్రజలు మనకు రావాల్సినటువంటి అవకాశాలను చేదక్కించుకుంటూ మనం ముందుకు సాగాలని కోరుకుంటున్నాను అలాగే కొన్ని అగ్ర న్యాయస్థానాలు అడ్డు పెట్టుకొని బీసీ బిల్లును రాస్తూ మన ప్రయోజనాలను లాక్కుంటాము అని అంటే ఊరుకోరు ఒకవేళ ఆ విధంగా కనుక బీసీ బిల్లును అడ్డుకోవాలని చూస్తే వాళ్ళ యొక్క ఈడబ్ల్యూఎస్ బిల్లును రద్దు చేయాల్ రద్దు చేయాల్సిందిగా మళ్ళీ తెలంగాణ బీసీ సంఘాలు రోడ్ ఎక్కాల్సి వస్తుంది కాబట్టి అన్ని అఖిలపక్ష పార్టీలు కూడా బీసీ బిల్లును స్వాగతిస్తూ ఇకనైనా బీసీలు అన్ని రంగాలలో ఎదుగు ఎదుగుతూ ముందుకు సాగాలని ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని దీన్ని ఆమోదించాలని బీసీలకు అడ్డుకోవడని నేను తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి నిర్మల రేవంత్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను శాతం రిజర్వేషన్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి బతివిక్రమార్క గారికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు స్థానిక మంత్రివర్యులు కొండ సురేఖ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకోసం అంటే ఈ బీసీ బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని నాను మండల కమిషన్ అయిన బీపీ సింగ్ ప్రధాని ఉన్నప్పుడు కూడా ఎందుకు హిస్తారు చేసినా కానీ నాటి కొన్ని రాజకీయ పక్షాలు వ్యతిరేకించినాయి ఆనాటి నుంచి నేటి వరకు బీసీలకు అన్యాయం జరుగుతుంది పలు దేశవ్యాప్తంగా పలు బీసీ సంఘాలు ఎన్నో ఉద్యమ ఫలితాల ప్రకారమే నాడు రాహుల్ గాంధీ గారు భారత్ చౌర యాత్రలో భాగంగా మేము దేశవ్యాప్త కులగణన చేస్తాం అందులో భాగంగా ఏ కుల కుల కులాల వ్యాప్తంగా ఎంత జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పిస్తామని నాడు మాటిచ్చారు అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెనిఫెస్టోలో బీసీ చేస్తామని తో పాటు దానితో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పినందుకు దాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నిలబెట్టుకున్నందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున మేము ఎన్నో ఉద్యమాలు చేస్తాం దాని ఫలితంగా ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో పలు బీసీ సంఘాలు ఎన్నో ధర్ణాలు చేసిన ఫలితమే ఈరోజు మేము హేస్తున్నాం కాకపోతే మేము ప్రత్యేకంగా ఒకటి కోరుతున్నాం ఆర్డినెన్స్ తేవడమే కాదు దీన్ని అమలు చేసే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది దీనికి ఇది దేశవ్యాప్తంగా దీన్ని తీసుకొని ఇదే బీసీను ఎంత మన జనాభా ఎంతున్నదో దాని ప్రతిపాదకంగా రిజర్వేషన్ కల్పించాలని మేము మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం బజార్ బీసీ ప్రజా సంఘం స్టేట్ మరి ఇటీవలే బీసీల కోసం వందేళ్ల కళ నెరవేరినటువంటి సందర్భం ఫార్టీ టూ రిజర్వేషన్ మరి అమలు చేస్తా అని చెప్పి గౌరవ ప్రభుత్వం ముఖ్యమంత్రి వాళ్ళు అదేవిధంగా మంత్రివర్గం ఆమోదించడం సంపూర్ణంగా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు కోసం తెలంగాణ బీసీ సదా సంఘం ఈ రోజు గంగాల్ జిల్లా టూరు నియోజకవర్గంలో మరి ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారికి బీసీ మంత్రులకు అందరికీ కూడా అందరికీ కూడా పాలాభిషేకరణ చేయడం జరిగింది ఇవాళ అనేక బీసీ సంఘాల కృషి ఎంతోమంది ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా అనేక మేధావులు బీసీలు వక్తలు అనేక సంఘాలు మరి ఆనాడు ఢిల్లీకి పోయి ఢిల్లీ కోట మీద ఉద్యమం చేసినా కూడా మరి బీజేపీ హయంలో వారు ఇవ్వకపోవడం అదే విధంగా ఎన్నికల నేపథ్యంలో జోడో యాత్ర రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఏదైతే డిక్లేషన్ ఉన్నదో మరి తెలంగాణలో బీసీ కులగా చేస్తా అని చెప్పి చేశారు సంపూర్ణంగా ఆ రోజు వారికి బీసీ సంఘాలు మద్దతు తెలియజేశాయి ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుందని చెప్పి తెలియజేస్తూ మిగతా పార్టీలకు కూడా ముఖ్యంగా బీజేపీ పార్టీ కూడా చెప్తాం ఇక్కడ రాజకీయాలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ తీర్పుకు గౌరవించి అన్ని రాజకీయ పార్టీలు మీకు సహకరించాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ ఏ ఒక్క రాజకీయ నాయకులు కానీ ఈ యొక్క బీసీ బిల్లుకు వ్యతిరేకంగా తిరుగుతే మరి బీసీ ద్రోణు ముద్రిస్తామని ముద్రేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇలా అదే విధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బీసీల కోసం ఇచ్చిన వాగ్దానం ఏమి ఇంత కామో అనేది డిక్లేషన్ పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేసి బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి ఉందని చెప్పి కూడా మాకు నమ్మకం ఉన్నది అదేవిధంగా బీసీపీలకు సహకరించినటువంటి బీసీ మంత్రులకు బీసీ ఎమ్మెల్యేలకు బీసీ ముఖ్య నాయకులకు ముఖ్యంగా మరి రాహుల్ గాంధీ గారికి దేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఇవాళ అదేవిధంగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రిగా కోరుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కష్టపడేటటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులను గుర్తించి వచ్చేటటువంటి నామినేట్ పదవుల్లో బీసీలకు మరి మొదటి ప్రాధాన్యత కార్పొరేషన్ డైరెక్టర్లు కానీ ఆలయ డైరెక్టర్లు కానీ మిగతా నామినేట్ పోస్టుల్లో మరి ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఆస్తులు అమ్ముకున్నారు బంగారులు అమ్ముకున్నారు కుటుంబం కోలిపోయి అన్ని రకాల బీసీలు మరి గత ప్రభుత్వం లేక కాకుండా తెలంగాణ ఉద్యమకాలు కూడా గుర్తించి బీసీలకు న్యాయం చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తూ విధంగా ఆ వచ్చే నెలలో మిగతా బీసీ డిమాండ్ మీద మేము ఢిల్లీ వేదిక కూడా మళ్ళీ డేట్ ప్రకటిస్తాం ఈ మధ్యకాలంలో వారం రోజుల్లో ముఖ్యమంత్రిని కలిసి వారికి కూడా మరి మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తూ చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై బీసీ ఫెయిర్ మీడియాకు స్వాగతం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము